జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్.
అలాగే Nagarani garu, both have good name and.
Departments నుంచి వచ్చిన అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, కమిషన్స్కి జవాబుదారితనంగా అధికారులందరూ పనిచేయాలి, లేకుంటే ప్రాసిక్యూట్ అవుతారు. మీరు ఢిల్లీలో మీకు ఆర్టికల్ 338 గురించి మా డైరెక్టర్ గారు చెప్పారు. ఫస్ట్ నోటీస్ ఇస్తాం, నోటీస్కు స్పందించకపోతే సమన్స్ ఇస్తాం, సమన్స్కు స్పందించకపోతే అరెస్ట్ వారెంట్ ఇస్తాం, జైలు కూడా పంపిస్తాం. ఇంత పవర్ ఆర్టికల్ 338లో ఉంది. కాబట్టి మనం ఏదో మాట్లాడుకున్నాం, కొన్ని సరదాగా మాట్లాడుకుంటాం, కానీ డెసిషన్ విషయానికి వస్తే మీ యొక్క ప్రజెంటేషన్లో తేడా వస్తే చట్టం తన పని తను చేసుకున్నట్టుగా మా పని మేం చేస్తాం, మీరు దానికి అధికారులు కట్టుబడి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ దిశలో మీరందరూ కూడా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు కానీ, వెనుకబడ్డ తరగతులు కానీ ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో ఆ రిజర్వేషన్కి అనుగుణంగా మీరందరూ ఒక కంకణబద్దులై పనిచేస్తారని ఆశిస్తున్నా. మనం అందరం కూడా పోలీసులు, రెవెన్యూ ముఖ్యంగా చాలా విషయాల మీద సుమారు 3 గంటల పాటు మీ యొక్క సమయం, మా యొక్క సమయం మనం తీసుకున్నాం. ఇదంతా వృధా కాదు. కాబట్టి పోలీస్ అధికారులు కూడా ఇచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ చేయాలి. ఎందుకంటే మాన్య ప్రధానమంత్రిజీ 2018లో కూడా ఒక గెజిట్ తీశారు, should be arrest, should be FIR, should be FIR, should be arrest. ముఖ్యంగా డిఎస్పీలు మీరే అధికారులు కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరున్నారు? ఎస్సీ ఎస్టీ కేసులో డిఎస్పీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్, లేకుంటే కమిషనర్ ఉంటే కమిషనర్ స్థాయిలో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ బాధ్యతగా పనిచేస్తారు. కాబట్టి అనవసరంగా 60 రోజుల్లో కూడా వెంటనే ఛార్జ్షీట్ వేసి ఆ యొక్క కేసును క్లోజ్ చేసుకుంటే వాళ్ళకు బాగా ఉంటుంది. ఎఫ్ఐఆర్ మాత్రం తప్పనిసరిగా మీరు ఎవరి ఎంత పెద్ద నాయకుడైనా పర్లేదు, ఎఫ్ఐఆర్ విషయంలో వెనకాడద్దు. ఎందుకంటే భారత శిక్షా స్మృతి ప్రకారంగా మన యొక్క చట్టాలను మనం గౌరవించుకోవాలి. కాబట్టి మనం మన యొక్క చట్టానికి చాలా విలువైనటువంటి విలువలు ఉన్నాయి. మొన్నటికి మొన్న చీఫ్ జస్టిస్ కూడా చెప్పాడు, ఈ దేశంలో రాజ్యాంగమే ఫైనల్, అంటే కాన్స్టిట్యూషన్ is final. ఈ కోర్టులు ఇవన్నీ కాదు, కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో అది ఫైనల్ అని చాలా క్లియర్గా చీఫ్ జస్టిస్ గవాయి గారు చెప్పారు. ఇదంతా కూడా పత్రికల్లో వచ్చినాయి. కాబట్టి ఒక రాజ్యాంగబద్ధంగా ఇవాళ భారత రాష్ట్రపతి మాననీయ ప్రధానమంత్రిజీ, ఆనరబుల్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇవాళ నామినేట్ చేసినటువంటి కమిటీలు ఇవన్నీ. మాకెవరి మీద ప్రేమ ఉండదు, కోపం ఉండదు. రూల్స్ ఫాలో కాకపోతే మాత్రం శిక్షలు ఉంటాయి. దానికి ఎవరైనా అక్కడ తమ్ముడా, చెల్లె, అన్న, అధికారి మనవడా ఇవన్నీ ఏమి ఉండవు. తప్పనిసరిగా ఆ దిశలో మీరందరూ కూడా పనిచేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
Member, 59 candidates got employment in NTPC. In those days, SAR has approached the National Commission for Scheduled Caste for providing job to them, but now SAR has occupied that important position and is a very pro-poor. And recently, of course, whether in this official meeting or not, and SAR is, of course, the Prime Minister of India, SAR is always having frequent meetings with the Honorable Prime Minister of India, and recently also, SAR has submitted the annual report to the President of India. So, and one more thing, he has
cover అయిన బెనిఫిషరీస్ అందరూ ప్రధానమంత్రి గ్రామీణ హౌసింగ్ కింద 1342, రీసెంట్గా వచ్చిన ప్రధానమంత్రి అర్బన్ 2.0కి సంబంధించి ఇది రీసెంట్గా జస్ట్ 2 మంత్స్ బ్యాక్ వచ్చింది.
Proper linking between two systems. Commission member is continuously asking for allocation of funds for the scheduled caste. Scheduled caste corporation is, bankers are not cooperating with the scheduled caste corporation. If bankers are cooperating with the scheduled caste members, there is no proper training for the person who is approached into the banks. So who has to give proper training? Whose responsibility rests upon That should be sorted out. And lack of proper communication to the scheduled caste persons that these are the schemes which have been likely to be implemented by Government of India. These are the measures what actually the Government of India is taking, how the system should be implemented. These should be widely spreaded by the government officials at the grassroots level. For instant lapses on the part of knowledge of the scheduled caste persons, they are losing a lot. As our honorable member of SC Commission, he has repeatedly speaking about losing of the land and whether the cases were registered.